నమస్కారం. ఈరోజు ఫాల్గుణ మాసం సోమవారం, ఉదయం ఏకాదశి తిథి, సాయంత్రం ద్వాదశి తిథి. ఈశ్వరుడికి ప్రీతిపాత్రమైన ఈ తిథులు ఈరోజు ఫాల్గుణ మాసం అయినందువలన చాలా విశేషం. అదేమిటో తెలుసుకునే ముందు భగవద్భక్తులారా, శ్రేయోభిలాషులారా, నా వీడియోను చాలామంది చూస్తున్నారు, కానీ కొందరే like చేస్తున్నారు. దయచేసి అందరూ like చేయండి. మీరు ఒక్కరు like చేస్తే 10 మందికి పోయి ఈ వీడియో చేరుతుంది. అలాగే share చేయండి. మీకు ఈ వీడియో పట్టినట్లయితే subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు వీడియోలోకి వెళదాం. జీవితంలో ప్రతి ఒక్కరూ ఎదగాలని, ప్రతి ఒక్కరికి సంపద కలగాలని మనం భావిస్తూ ఉంటాం. అది ఖచ్చితంగా మనకు జరగాలంటే ఈరోజు సాయంత్రం అంటే ఫాల్గుణ మాసం సోమవారం ద్వాదశి తిథిలో సాయంత్రం మీరు ఈశ్వరుడి గుడికి వెళ్ళి sivalingam పైన గంధ జలాలతో abhishekam చేయండి. అదేవిధంగా మీరు ఈశ్వరుడి గుడి పక్కన లేదంటే sivalingam ఎక్కడ ఉన్నా, లేదు మీ ఇంట్లో sivalingam ఉన్నా సాయంత్రం గంధ జలాలతో అర్చన చేసి లింగాష్టకం 11 మార్లు చదువుకుంటే మీకు పట్టుకునిందంతా బంగారం, వచ్చేదంతా సంపదే, దానికి తిరుగుండదు. అదేవిధంగా మీరు అప్పులతో బాధపడుతున్నారా? తీసుకున్న రుణాలను తిరిగి ఇవ్వలేక బాధపడుతున్నారా? అప్పుడు మీరేం చేయాలంటే శివలింగానికి కొబ్బరి బోండం నీళ్లు పక్కనే ఉంటాయి. ఆ కొబ్బరి బోండం నీళ్లతో abhishekam చేసి దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రం అని ఉంటుంది శివుడిది. ఈ దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రాన్ని మీరు 11 మార్లు చదివినారంటే త్వరలోనే మీకు అప్పులు తీరే యోగం కలుగుతుంది, మార్గము దొరుకుతుంది.
అదేవిధంగా మీరు మీ ఇంట్లో ప్రశాంతత లేకుండా ఎప్పుడూ తరచూ కీచులాటలు పడుతూ ఉంటే మీరేం చేయాలంటే sivalingam నికి చెరుకు రసంతో abhishekam చేసి ఆ చెరుకు రసాన్ని ప్రసాదంగా మీ కుటుంబ సభ్యులందరూ స్వీకరిస్తే మీ ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. ఈ ఫాల్గుణ ప్రతి సోమవారం, అదేవిధంగా చతుర్దశి సోమవారాల్లోనూ లేదు చతుర్దశి వచ్చే తిథుల్లోనూ మీరు ఇది పాటించినారంటే మీ జీవితం ఎంతో సుఖమయంగా ఉంటుంది, సిరి సంపదలతో ఉంటారు. Thank you.